ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఒకరోజు ముందే ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సిద్ధమైంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్తో పాటు ఇరవై మూడు మంది మంత్రులు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పవన్ సహా మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రుల జాబితాను మంగళవారం అర్ధరాత్రి దాటాక ప్రకటించారు. ఒక స్థానాన్ని ఖాళీ ఉంచారు. మంత్రిమండలిలో జనసేనకు మూడు, బీజేపీకి ఒక స్థానం కేటాయించారు. సీనియర్లకు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని రూపొందించారు. సగానికి పైగా కొత్త వారికి అవకాశం లభించింది. పదిహేడు మంది కొత్త వారికి అవకాశం కల్పించారు. ముగ్గురు మహిళలకు చోటు లభించింది. బీసీలు ఎనిమిది మంది, ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒకరు, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇక చంద్రబాబు మంత్రిమండలిలో పవన్ కళ్యాణ్, నారా లోకేష్తో పాటు కింజారపు అచ్చెన్నాయుడు, కూనా రవికుమార్, ఆర్వీబీకే రంగారావు, గంటా శ్రీనివాసరావు, చింతకాయల అయ్యన్నపాత్రుడు, వంగలపూడి అనిత, కొణతాల రామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య, కామినేని శ్రీనివాసరావు, నిమ్మల రామనాయుడు, బోండా ఉమామహేశ్వరరావు, వెనిగండ్ల రాము, కొల్లు రవీంద్ర, కన్నా లక్ష్మీనారాయణ, నాదెండ్ల మనోహర్, ధూళిపాళ్ల నరేంద్ర, పొంగూరు నారాయణ, పరిటాల సునీత, పయ్యావుల కేశవ్ మంత్రులుగా కొనసాగనున్నారు.